రెక్కలు ముక్కలు చేసి దొక్క కట్టుకొని ఎండకు వెండి వానకు నడిచి గొప్ప రైతు బిడ్డ నిలిచి నా కొడుకులు బతకాలి నా కొడుకులు చదివించాలి నా కొడుకులు గొప్పస్తులు కావాలి నా పేరు నచ్చింద కొడుకులు కావాలి నా మూసే మూసి కొడుకులు కావాలి నా పేరు గొప్పతనం రావాలంటే ఎన్నకు ఎండెన్నో బాధలు పాడే సత్తయ్యా కొడుకు నా దాబీరాడు సత్తయ్య సత్త గారు ఈరోజు మీ కొడుకులు నీ ముక్కు వరకు వచ్చే మా చక్కడి వాళ్ళయ్యా నీ కొడుకు పులులు అయ్యా ముందడిగేస్తారు కానీ వెనుక అడిగారు ఏ టారమ్మడి పోయినా సువమ్ముడు మీద పెద్ద పుల్లు పోయినట్టు మా చక్కడి వాళ్ళు పురుడు బాడు కలిసిమెలిసి ఉండేవాళ్ళు ఎడవాచు రాదు నీ కొడుకులు ఏర్తారయ్యా నీ పిట్టలు ఏడుతున్నారయ్యా నీ బాహి ఏ పద్నాలుగు సంవత్సరాలకు మా బాబు జ్ఞాపకర్తము ఉండాలి అది ఎల్లకాలము నీనల్ని పోతావు నా కొడుక నా నీనల్లి పోత చూనల్ని పోతావున్నాన కొడుక నా కొడుక ప్రవాకరు నా కొడుకు నీనల్ని పోతావు నా కొడుక చిన్న కొడుక రవ్వన్న రవ్వచ్చిన దేవుడు నాక కొదిపి 나డు రా తా ముగుస్తున్నాని నన్ను పైకి తిరిపి 나డు కాసి నా కొడుకా కన్న తండి గోరారాడు నా గుడుకో కన్న తండ్రి గోరారాడు నా గుడుకో ఏ తీతౌ కానీ విడ్డనా తంది తిరిగి రాడు బిడ్డలరా కన్న తండ్రి తిరిగి రాడు బిడ్డలరా కొడుక పెద్ద కొడుక అశోక్ ఇంటికి పెద్దవాడు కొడుక ఒక్క తల్లి పిల్లలు నా కొడుక కోడి మాడు ఉండాలే నా కొడుక నన్నిచ్చిన దేవుడేవా నా కాకు చెప్పినాడు నా తా ముగిసిన നന്നു പൈക്കി ബിരി തീനാ പിള്ളൂ കൊടുക്കലാ ഊടിമാടി ഉണ്ടാവാടുക്കാ കെ കൊടുക്കലാരാധലോത്തേന കൊടുക്കൂടേന കൊടുക്കാതെ കൊടുക്ക അന്നൂടവേന കൊടുക്ക పచ్చడి కాపురంబు నా కొడుక మీరు ఇచ్చిన గురు నా కొడుక మీరు ఇచ్చిన పోవ దయ్యా నా కొడుక కొడుక ఇంత రక్త జంగలు ఉందన్నా ఇక కాశలు ఉంటాయి అవ్వుంటాయి కొడుకా అందరినీ మనసీనాడు సత్తయ్యా அறிவில் சத்தையோ அறிவில்